మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. Nalgonda జిల్లా చండూరులో వైన్ షాప్ పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకు ఈ పరిస్థితి చెప్తున్నానంటే, ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో దగ్గరగా అంటే మెయిన్ రోడ్డుకు బస్ స్టాండ్కు కూతవేటు దూరంలోనే వైన్ షాపు, దాని పక్క గల్లీ కాలనీకి వెళ్ళేటువంటి మేజర్ అంటే ఆ పెద్ద దారి ఉన్నటువంటి ఒకే దారి ఇది ఒకటి. ఇక్కడి నుంచి స్కూల్ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, మహిళలు ముఖ్యంగా చూసుకుంటే ఆ అంగడి సంతలో సరుకులు కొనుక్కొని వెళ్ళాలన్నా, ఏదైనా ఊరు నుంచి రావాలన్నా, రాత్రి సమయంలో ఏ టైంలోనైనా పోవాలి అనుకుంటే కాలనీకి ఇదే దారి. కానీ ఈ దారి పక్కంపటే వైన్ షాప్ మన బ్యాక్గ్రౌండ్ విజువల్ కనపడతా ఉన్నది. ఈ వైన్ షాప్ పక్కంపటే ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాప్ వెనకాలనే మనకు ఒక పర్మనెంట్ రూమ్ కనపడుతుంది. ఆ పర్మనెంట్ రూమ్ లో వెనకాల ఉన్నటువంటి ఆ మందు బాబులు విచ్చలవిడిగా మందు తాగుతూ టాయిలెట్ బాత్రూము వాళ్లకు స్పృహ తప్పిపోయి అంటే మత్తులో ఉన్నప్పుడు వాళ్ళు చేసేటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు, ఘోరంగా ఉన్నాయని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు వెంటనే సుమన్ టీవీని ఆశ్రయించడంతో మనం ఒక ఫోన్ కాల్ తోటి ఇక్కడ రావడం జరిగినది. పూర్తిగా తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన నియోజకవర్గ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇండ్ల మధ్యలో ఉన్న వైన్స్లను తీసి ఊరి చివరకు వేయాలని ప్రతిపాదించారు. అయినా కూడా ఈ వైన్స్ యొక్క యాజమాన్యం అసలు దాన్ని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇప్పుడు సుమన్ టీవీ వారికి ఈ కథనం చేస్తున్న ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం కాలనీ వాసుల తరఫున. వాళ్ళకు గతంలో ఎన్నోసార్లు మేము కంప్లైంట్ ఇచ్చినాము, సిఐ గారికి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాము, అప్పుడు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా ఇచ్చినాము. అయినా కూడా ఏ చోట స్పందన లేదు. ఈ వైన్స్కు కూత వేటున ఒకటి స్కూల్ ఉన్నది.
అవును.
స్కూల్ విద్యార్థులు సాయంత్రం 5 గంటలకు 10th class పిల్లలు ట్యూషన్ అయిపోగానే ఇక్కడ పక్కన కూర్చొని చాలా ర్యాగింగ్ చేయటం, విద్యార్థుల పట్ల చాలా అసభ్యకరంగా ప్రవర్తిస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది గవర్నమెంట్ రోడ్డు, 30 ఫీట్ల రోడ్డు ఇది. ఈ కాలనీలకు పోయేది ఇది ఒకటే రోడ్డు, మెయిన్ రోడ్డు ఇది. ఇటు ఇటు మొత్తం ట్రాఫిక్ జామ్ అయినట్టు వాళ్ళ సొంతం జాగా ఉన్నట్టు మొత్తం ఈ కాడికి మొత్తం వెహికల్స్ పెడతారు. రీసెంట్గా ఈ కాలనీలో ఒకరికి చాలా సీరియస్గా ఉందంటే పోదామని అంటే తీయలేని పరిస్థితి. ఇక్కడ మేము ఈ కాలనీకి రావాలంటే కనీసం ఒక బైక్ కాదు కానీ నడుచుకోవడం కూడా వచ్చే లేని పరిస్థితి ఉన్నది. ఇట్లానే మేము ధర్నాలు చేసినాము, అన్నీ చేసినాము. అయినా కూడా వైన్స్ యాజమాన్యం పట్టించుకోకుండా ఏం చేస్తారో చేసుకోండి అనే విధంగా ప్రవర్తిస్తే మేము లోడ్కు దిగకుండా మేము అడ్డుపడినాం.
ఓకే.
పడిన తర్వాత మాకు ఒక 10 రోజులలో తీసేస్తామని మాకు ఒక లెటర్ రాసిచ్చారు. కాలనీ వాసులకు వైన్స్ యాజమాన్యం లెటర్ రాసిచ్చారు. ఇది రాసిచ్చిన మరుసటి రోజే మళ్ళీ సిట్టింగ్ ఓపెన్ చేశారు. దాని గురించి మేము 2 days 2 రోజులు చూసినాము. చూసిన తర్వాత మళ్ళీ మేము ఎస్ఐ గారికి ఫిర్యాదు చేసినాం. వస్తే వాళ్ళు స్పందించారు మాకు. ఏమైనా సిఐ ఎస్ఐ గారు మాకు స్పందించారు, మున్సిపల్ కమిషనర్ కూడా స్పందిస్తుండ్రు. కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అసలు స్పందించట్లేదు. దాని గురించి సుమన్ టీవీ వారికి మేము తెలియజేస్తున్నాము. ఇక్కడి నుంచి వైన్స్ సిట్టింగ్ తీసేసి ఈ కాలనీ మహిళలకు, విద్యార్థులకు మంచిగా చూడాలని కాలనీ వాసులకు అభిప్రాయం.
ఓకే, యా యా కొద్ది
ఎప్పుడు చూడు టాయిలెట్ పోసుకుంటే బయట నిలబడుతుంది. రావాలన్నా తల కిందికి వేసుకొని మేమే వెళ్ళిపోతున్నాం.
అంటే ఎందుకు ఇక్కడ పోస్తున్నారు మీరు అడగట్లేదు?
ఎందుకు ఆడ మేము అడగట్లేము. ఇట్లాంటిది ఏదైనా వస్తుందంటే అడగదు. మరి ఇప్పుడు పోయి పోవాలంటే టాయిలెట్ పోసి గప్పు వేస్తుంది. రావాలన్నా కూడా అట్లా తిరిగిపోతున్నాం. ఇది తీసేయవలసింది ఎన్ని రోజులు కానీ.
అంటే మీరు మెయిన్ దారే ఇది కదా, మీరు ఎట్లా పోతారు?
మేము కూరగాయలకు వచ్చినా దేనికి వచ్చినా ఈ విధంగానే వచ్చేది కానీ టాయిలెట్ పోస్తారు అని కూడా మేము తల కిందికి వేసుకొని పోతున్నాం.
ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది ఇప్పుడు?
ఇప్పుడు నేను చూడబట్టనైతే 5-6 ఏళ్ళకి ఎక్కువ అవుతుంది. మేమైతే అడగలేదు, మేము తల కిందికి వేసుకొని పోతున్నాం.
20 ఏళ్ళు అవుతుందంట.
డబ్బులు వేస్తుంది ఈ విధంగా.
అంటే మందు బాబులకు సంబంధించినటువంటి మీకు రూల్స్ ఇక్కడ లేదు కదా, వైన్ షాప్ పక్కనే ఉంది కదా.
తాగి తోలుకుంటూ వచ్చి పడబోతారంటే.
ఇది ఉంది కాబట్టి ఇట్లా పోస్తున్నారు. ఇది లేకుంటే మాత్రం ఎవరు పోయారు, ఎవరు రారు. ఇప్పుడు ఎందుకంటే 24 గంటలు లేడీస్ ఇక్కడనే కూర్చుంటారు, తిరుగుతారు కాబట్టి ఇబ్బంది.
అంటే ఇప్పుడు అంటే ముఖ్యంగా మీరు ఇక్కడ వైన్ షాప్ ఉండదు.
కాకపోతే అక్కడ దూరంగా పెట్టుకోవాలి, నష్టం ఏం లేదు. ఇక్కడికి వెళ్ళి అయితే తీసేయాలి, బీర్ షాప్ తీసేయాలి, బీర్ షాప్ తీసేయాలి.
ఏంటిది ఈడికెళ్ళి మీరు షాప్ తీసేయాలి. ఓకే,
మాకైతే లేడీస్ అయితే చాలా ఇబ్బంది ఎప్పుడైనా.
మీరు ఎప్పుడైనా అధికారులకు చెప్పారా మరి?
మేమైతే ఎవరికి చెప్పలేదు. ఇది ఇక్కడనే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు చూస్తలేరా? మరి అది చూసింది కాబట్టి వాళ్ళే చెప్పాలి. కానీ ఇప్పుడు ఇంతవరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాం అంతే. ఎందుకైనా మంచిది తీసేస్తేనే బాగుంది.
అన్న ఏం జరిగింది
అన్న మేము కమిషనర్ని కలిసాము. ఫస్ట్ వైన్ షాప్ ఏంటంటే ఇండ్ల మధ్యలో ఉన్నదని వైన్ షాప్ అని చెప్పాము. చెప్తే వాళ్ళు కమిషనర్ గారు ఏమన్నారు, మీకు నేను న్యాయం చేస్తాను చెప్పింది. తర్వాత ఏముందంటే మళ్ళీ మూడో రోజు వైన్ షాప్ వాళ్ళు ఎంత తీసేస్తాం మేము, దూరం పెట్టుకుంటాం అని చెప్పారు. ఆ తర్వాత ఏమైంది మనకు ఏంటంటే ఫస్ట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ సిఐని కలిసాము మరియు ఎస్ఐని కలిసాము. వాళ్ళు ఏంటంటే రెస్పాన్స్ కాలేదు. కమిషనర్ గారు మన ఎస్ఐ గారు వీళ్ళు మన సిఐ గారు మంచి రెస్పాన్స్. మాకేంటంటే 18వ తారీఖు తీసేస్తామని వైన్ షాప్ తీసేస్తామని లెటర్ రాసిచ్చారు. కానీ మళ్ళీ తెల్లారే సిట్టింగ్ ఓపెన్ చేసి, అంటే ఇది ఎంత న్యాయం
అంటే మీరు అడగలేదా మరి వెంటనే ఎందుకు తీసేయని చెప్పి?
అంటే మాకు చెప్పారు 18వ తారీఖు చేస్తామని చెప్పారు. కానీ మేము లేము కదా, మేము దానికైతే కావాలి ఉన్నాం కదా.
అవును.
అవును, అంటే ఎమ్మటే సిట్టింగ్ తీసే అది అంజనేయులు మళ్ళీ ఏంటంటే ఫోన్ చేస్తే సీఏ గారు వచ్చి మళ్ళీ మాకు చెప్పారు. కానీ మా సమస్య ఏంటంటే ఇక్కడి నుంచి ఏంటంటే స్కూల్ పిల్లలు మరియు ఏంటంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ గరువులు ఉన్నాయి కదా, కాలనీ వాసులు ఎవరైనా కానీ బయట ఉండి ఇక్కడ బండ్లు పెడతారు. మరియు ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ కూర్చొని మాట్లాడతారు. మళ్ళీ బండ్లు ఏంటంటే మొత్తం ఏంటంటే ఇక్కడ రోడ్డు అడ్డం పెడతారు. అడ్డం పెడితే తర్వాత ఏంటంటే మనం ఎవరైనా అర్జెంట్గా పోవాలన్నా కూడా వాళ్ళు తాగిన తర్వాత ఏంటంటే బండ్లు సమస్య మాకు.
అంటే ఇక్కడ తాగిన మందు బాబులు ఆడంగా ఈడంగా ఇక్కడే ఈ అరుగుల మీద కూర్చుంటారు.
అవును,
లోపలికి ఎంట్రీ పోవడానికి ఆడపిల్లలు ఇబ్బంది పడుతుంటారు.
ఇబ్బంది పడుతుంది. ఇంకా సమస్య ఏంటంటే అక్కడ టాయిలెట్ ఏంటంటే ఆ టాయిలెట్ మన అక్కడనే పోస్తారు. అవి
ఇక్కడ తాగినటువంటి మందు బాబులు ఇక్కడ మొత్తం మందు టాయిలెట్ చేస్తున్నారు.
ఓకే. సుమన్ టీవీ వాళ్ళు మీరు వచ్చారు కదా, మీది సమస్య ఏంటంటే ఒక మనకు అందరికీ తెలిసేటట్టు చేయండి. ఎందుకంటే ఈ సమస్య ఇప్పటి నుంచి కాదు, గత 14 సంవత్సరాలకెళ్ళి మేము చేస్తూనే ఉన్నాం. కానీ వైన్ షాప్ వాళ్ళు ఇట్నే చెప్పి మాకు ఏదైనా మభ్య పెట్టి మళ్ళీ ఏంటంటే దీన్ని మళ్ళీ యథావిధిగా స్టార్ట్ చేద్దామని వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తారని అంటున్నారు. అది మా సమస్య. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇప్పుడు ఇక్కడ నుంచి టాయిలెట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అందరు వస్తారు ఇక్కడ.
ఇట్లా గోడ మీద అంగ పోసుకుంటా టాయిలెట్ అలా పోసుకుని ఇట్లా ఇట్లా తలకాయ పెట్టి పై మోకార చూస్తారు.
ఇళ్ళ బాత్రూమ్ ఆడ
అది పద్ధతి కాదు. గోడ ఇది ఇది ఈ గబ్బుకు రోగాలు కూడా వస్తాయి. మళ్ళీ ఇల్లు ఏమైనా తేడా చేసేది కూడా కాదు. తేటగా చెయ్యాలి, తేటగా చేసి చెయ్యరు, అది కాదు. ఇక అంతే.
అసలు మోరీ
ఇక్కడ నుంచి తీసేయాలి.
ఈ నుంచి ఇడికి లేడీస్ ఎప్పుడు 24 గంటలు కూర్చుంటారు, కానీ అది ఎప్పుడు తేడాగా ఉండదు. ఎప్పుడు దాని మీద అంగ తల ఎత్తి పైకి లేవట్టి చూసుకుంటా పోసుకుంటానే చూస్తారు లేడీస్.
ఇప్పుడు ఆ తాగిన వాళ్ళని మనం నోరెత్తి మాట్లాడితే వాళ్ళు ఏం మాట్లాడనేది తెలియదు.
కానీ ఇది పద్ధతి కాదు. ఎక్కడైనా పెట్టుకోవాలి, దూరంగా పెట్టుకోవాలి వీళ్ళు.
వాళ్ళతో మనం గలీజ్ మాటలు
ఇంకో సమస్య ఏంటంటే, ఇంకో సమస్య చెప్పనా, నైట్ 10 తర్వాత ఏంటంటే వైన్ షాప్ బంద్ చేసినాక ఏంటంటే మొత్తం మందు మళ్ళీ వైన్ షాప్ బంద్ చేసినాక ఆ అరుగుల మీద తెచ్చుకొని తాగుతారు.
Night time.
Night time అక్కడ అరుగులు కనబడుతున్నాయి కదా, అక్కడ ఏంటంటే ఆ సీసాలు అన్ని అక్కడనే బలగొడతారు.
Okay okay.
అది సమస్య. ఇప్పుడు కాలనీ వాసులు బయటికి రావాలంటే ఏమన్నా అర్జెంట్ ఉంటుంది, బయటికి వెళ్ళాలంటే వెళ్ళరు కదా, వెళ్ళగలుగుతారా?
అవును అవును, ఊరు మధ్యలో పెట్టారు కదా.
అది కానీ
మళ్ళీ అట్లా పంచాయతీ
ఊరి మధ్య జనవాసాల మధ్యలో ఉన్నది అది.
మళ్ళీ
మస్తు లొల్లి, ఒక్కటే పంచాయతీ. మేము ఇంటి వెనకంగా ఉండి కూడా చూస్తాము, ఏం లొల్లి ఎక్కడ లొల్లి అని. ఇట్లా దాయి కూడా తలకాయలు వలగొట్టుకునే కాడ కూడా ఉంది ఆయన, కొట్టుకునే కాడ కూడా ఉంది. మళ్ళీ ఇంకోటి అన్న దాటకపోతే ఆయన కూడా కొడతారు. ఇది మంచి పద్ధతి కాదు. తాగిన వాళ్ళు మళ్ళీ సప్పుడు కాడ పోరు, ఒకటే లొల్లి చేసి ఈడ గల్లాలు గల్లాలు బయట కూడా కొట్టుకుంటారు. ఇది లేడీస్ పక్కల ఈ ఇండ్ల పక్కల తీసేయాలి. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నా, నన్ను తర్వాత తిట్టుకునే ఏం లేదు, నేను చెప్తున్నా కదా.
ఇచ్చేది ఏముంది?
అందరికీ ఉంది కదా, ఒక్కదానికి కాదు కదా.
వాస్తవానికి ఏం జరుగుతుంది?
అదే మా ఇల్లు అక్కడే సార్. ఆడ పంతారు తాగి, ఆడ కక్కుతారు, ఉచ్చలు పోస్తారు. ఆడంగా రావడానికి పోవడానికి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది మాకు. మా ఇల్లు అక్కడనే, మేము ఎట్లా వెళ్ళాలి బయటికి? అసలు ఈ వయసు ఉండొద్దు సార్ ఇక్కడ. మీరు ఏమన్నా చేయండి, తీసేయాలి, తీసేయాలి, ఇక్కడ నుంచి తీసేయాలి.
ఓకే, మొత్తం వైన్ షాప్ తీసేయమంటారు. ఓకే ఓకే,
మా పిల్ల ఆడపిల్ల కాలేజీ పోయి రావాలంటే ఇబ్బంది అవుతుంది ఈడంగా.
ఇక్కడ నుంచి.
బస్ స్టాండ్ మాకు ఇక్కడనే కదా. రోజు బస్సు పోవాలంటే రావాలంటే ఇబ్బంది అవుతుంది. వచ్చి ఆడనే పంతారు, ఆడనే ఉచ్చలు పోస్తారు అక్కడ. ఈ నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఉచ్చలే. మేము మాకు ఎట్లా వెళ్ళాలి బయటికి?
అవును, ఓకే,
తీసేయాలి ఇక్కడ నుంచి.
సార్ ఇంకోటి ఈ సమస్య ఏంటంటే మీ సుమన్ టీవీ ద్వారా ఏంటంటే రాజగోపాల్ రెడ్డి గారికి మీరు తీసుకుపోండి.
చెప్పండి. ఓకే
ఎందుకంటే ఈ సమస్య ఏంటంటే లోకల్ నాయకులైనా ఎవరైనా కానీ రాజగోపాల్ రెడ్డి గారికి మరి మనం ప్రియతమ నాయకుడు మన రాజగోపాల్ రెడ్డి గారికి వెళ్తుందో లేదో కానీ మాకు తెలియదు. కానీ మీరు ఈ సమస్యని రాజగోపాల్ రెడ్డి గారికి తీసుకోపోండి, మా మనవి.
ఓకే ఓకే, ఖచ్చితంగా. మురుగునీటి సమస్య చాలా ఘోరంగా ఉన్నది. ఈ మోరీలలో వీళ్ళు చేసే టాయిలెట్ నిండిపోయి ఉన్నది, గబ్బు వాసన కొడతా ఉంది. నేను ఒక్కసారి విజువల్ చూపిస్తాను, మీరు ఒకసారి రండి. ఇదే వైన్ షాపు, దీని పక్కనే వాడుకున్నటువంటి పర్మనెంట్ రూమ్. దీని పక్కన ఇక్కడ ఇదే అరుగుల మీద మందు బాబులు తాగి కూర్చుంటారు. స్కూల్ పిల్లలు ట్యూషన్కి వెళ్ళి వచ్చే టైంలో ఈ ప్రాంతం నుంచి ఎలా బయటికి వెళ్తారు? ఒకవేళ బయటికి వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి మందు బాబులు ర్యాగింగ్ చేయడం, సైట్లు కొట్టడం, కన్ను కొట్టడం, ఆడపిల్లల పైన విచిత్రంగా వాళ్ళు ఇళ్లలో ఆడపిల్లలు బాధపడతా ఉన్నారు.
यहाँ बिट बैठो 2 मिनट।
ఇట్టి విషయం పైన వెంటనే అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళాం. కానీ అధికారులు కూడా చూసి చూడనట్టు పట్టించుకోవట్లేదు. ఈ విషయాన్ని లోకల్ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ, సిఐ గారు వారి దృష్టికి వెళ్తే వారు స్పందించారు తప్ప మిగతా నాయకులు దీని పట్ల వాళ్ళు స్పందించట్లేరు. గ్రామస్తులు చెప్తారు, ఇది నేను చెప్పే మాట కాదు, గ్రామస్తులు చెప్తా ఉన్నారు ఎంత ఘోరంగా ఉన్నదో. ఈ వాటర్ మేము వాడుతున్నటువంటి ప్రజలు వాడుకున్న వాటర్ కాదు. ఇక్కడ నిలబడాలంటే నాకే వార్తలు చదువుతుంటే కంపు వాసన వస్తుంది. ఇది నేను చెప్పే వాసన ఏంటంటే ఈ వాటర్ మొత్తం వాళ్ళు టాయిలెట్ చేసిన వాసన. ఇంత దారుణంగా పక్కన ఉన్నటువంటి ఇళ్ళ వాళ్ళు ఎట్లా ఉంటారు? ఈ ఆడపిల్లలు ఎట్లా బయటకు వెళ్తారు? అధికారులు మీరు కూడా ఒకసారి గుడ్డి చూపు చూడొద్దు. ఈ గ్రామంలో ఉన్న చండూరులో ముఖ్యంగా ఇది లోకల్, ఇది డివిజన్, ఇది ఇంత పెద్ద సిటీలో ఇదా ఇంత దారుణమా? ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది అధికారులు వచ్చినా మా పేద ప్రజల పైన పట్టించుకొని చిన్న చూపు ఇది. ఇది నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యం. దీన్ని వెంటనే స్పందించాలి. ముఖ్యంగా చెప్తాను రాజగోపాల్ రెడ్డి సారు, మీ దృష్టికి నేను ఈ వార్తని మీ పర్సనల్ గా నేను లింక్ చేస్తాను. ఈ వెంటనే దీనిపైన మీరు స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వైన్ షాప్ తీయాలి. ఈ సీసీ రోడ్డుకు సంబంధించి, డ్రైనేజ్ సంబంధించి విద్యుత్ స్తంభాలు, వీధి లైట్లు, మరి ముఖ్యంగా ఈ డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ గతంలో చెప్పి ఇప్పటి వరకు దీని అమలు కాదు. వీటిపైన మేము అధికారుల దృష్టి కూడా తీసుకుపోయినాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ వైన్ షాప్ ని తక్షణమే తీయాలని స్థానికులు ఆరోపిస్తా ఉన్నారు. కెమెరామెన్ అంజిత్ మీ శంకర్, చండూరు మున్సిపాలిటీ.
తొలగించాలి.